అందరికీ నమస్కారం. కలలు కన్న అమాయకుడు ఒక తెలుగు ప్రేరణాత్మక కథ. ఒక చిన్న గ్రామంలో రాము అనే అమాయకుడు ఉండేవాడు. అతను చాలా గుండె నిండిన వ్యక్తి, కానీ ఎంతో పేదవాడు. రోజువారీ పనులు చేసి కష్టంతో జీవనం సాగించేవాడు. అయినా రాముకు ఒక గొప్ప కల ఉండేది: ఎప్పటికైనా నా పేరు చెప్పుకోగల ప్రపంచంలో గొప్పవాడిగా ఎదగాలి. ఒకరోజు రాము తన వృత్తి పనిలో విసిగిపోయి, ఒక పెద్ద వృక్షం కింద కూర్చొని ఆలోచనలో మునిగిపోయాడు. అప్పుడే అతనికి ఒక పెద్ద యజమాని ఆచార్యుడు కనిపించాడు. ఆచార్యుడు రాముకు ఒక ప్రశ్న వేశాడు: “నీ జీవితంలో నిజమైన లక్ష్యం ఏమిటి? దాన్ని సాధించడానికి ఏం చేస్తున్నావు?” రాము నిరుత్తరంగా నిల్చున్నాడు. తన కల గురించి చెప్పాడు కానీ తన దారిని ఎలా కనుక్కోవాలో తెలియదని అన్నాడు. ఆచార్యుడు చిరునవ్వు చేస్తూ ఒక ఉపదేశం ఇచ్చాడు: “కష్టపడి పనిచేయడం, నిరంతరం నేర్చుకోవడం, ధైర్యంగా ఎదురుచూడడం నీ మార్గాన్ని చూపుతాయి.” ఆ మాటలు రాముకు స్ఫూర్తినిచ్చాయి. ఆ రోజు నుండి రాము ప్రతిరోజూ తన కలను నెరవేర్చడానికి చిన్న చిన్న అడుగులు వేయడం మొదలుపెట్టాడు. అతను ప్రతి ఉదయం ఒక కొత్త విషయం నేర్చుకునే ఆచారం పెట్టుకున్నాడు. చిన్న చిన్న అవకాశాలను పట్టుకోవడం ప్రారంభించాడు. ఏ పని చిన్నదైనా దాన్ని గొప్పగా చేయాలనే ఆలోచనలతో పనిచేసేవాడు. ఏళ్లపాటు కష్టపడి, నిరంతరంగా తనకు నచ్చిన పనిలో నైపుణ్యాన్ని పెంచుకున్నాడు. చివరికి అతను ఒక గొప్ప వ్యాపారవేత్తగా మారి, తన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాడు. మార్గం: ఈ కథ మనకు ఒక ముఖ్యమైన బోధన ఇస్తుంది. ఎంత చిన్న కలనైనా పట్టుదల, కృషి, నిరంతరం అభ్యాసం ఉంటే అది అనుకోలేని విధంగా పెద్దది అవుతుంది. మీ కలలు సాధించడంలో మొదటి అడుగు మీ నమ్మకమే. ప్రతిదీ సాధ్యమే, మీరు విశ్వసిస్తే.